హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి బీట్రూట్ హల్వా చేస్తున్నానండి. ఎంతో సింపుల్గా ఫస్ట్ టైం చేసినా కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుందండి ఈ బీట్రూట్ హల్వా. అయితే బీట్రూట్ హల్వాకి కావాల్సినవి రెండు బీట్రూట్లు అయితే తీసుకుంటున్నాను. మీడియం సైజ్ బీట్రూట్లు తీసుకుంటున్నాను. ఇవి పైన తొక్క తీసేసి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం నీళ్లు వేసుకొని ఫ్లేవర్స్ కోసం నాలుగు యాలకులు అయితే వేస్తున్నాను. ఇలాగ యాలకులు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం నీళ్లు వేసుకొని స్ట్రైనర్లో వడకట్టేసుకోవాలి. ఇలాగ వడకట్టుకి వడకట్టేసుకున్న జ్యూస్ని ఇందులోకి వడకట్టేసుకోవాలి ఒక గిన్నెలోకి అయితే. ఇలాగ స్పూన్తో అన్నామంటే చక్కగా ఈ జ్యూస్ అనేది స్ట్రైనర్లో నుంచి కిందకి దిగుతుంది. మనకి ఎంత కావాలో దాన్ని బట్టి నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇంకొంచెం నీళ్ళు వేసుకుందాము ఇందులోకి. చూసారు కదా, ఈ విధంగా వడకట్టేసుకోవాలి. ఇలాగ బీట్రూట్ జ్యూస్ అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి నీళ్ళని వేసుకొని నేను కప్పుల ప్రకారం అయితే కొలతలు చెప్తున్నానండి. ఈ కప్పుతో నేను బీట్రూట్ జ్యూస్ని మూడు కప్పుల దాకా అయితే తీసుకున్నాను. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు దాకా మైదా వేస్తున్నాను. ఇందులోకి వేసుకొని బీట్రూట్ జ్యూస్లోకి మైదా వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. అప్పుడు మనం గ్యాస్ మీద పెట్టుకున్నా కూడా గట్టిగా ఉండకట్టకుండా ఉంటుంది. ఈ విధంగా ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాము. ఇలా కడాయి పెట్టుకున్న తర్వాత ఈ బీట్రూట్ జ్యూస్ చేసుకున్నాము కదా, ఇందులోకి వేసుకుందాము. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలండి. దగ్గరుండి కలుపుకుంటా చేసుకోవాలి, లేదా అడుగు పట్టే అవకాశం చాలా ఉంటుంది. ఈ విధంగా కలుపుకుంటా ఉండాలి. చూసారు కదా, ఇలా థిక్గా అవుతుంది. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ బీట్రూట్ హల్వా మీకు ఫస్ట్ టైం చేసినా కూడా మీరు బాగా కుదిరిందంటే కామెంట్ చేసి చెప్పండి. ఇదిగోనండి, ఈ విధంగా థిక్గా అవుతుంది కదా. ఇది కలుపుకుంటానే ఉండాలి, లేదా అడుగు పడుతుంది. హై టు మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి. కాస్త టైం పడుతుందండి ఈ హల్వా చేసుకోవడానికి. ఇదిగోనండి, ఇలా థిక్గా అయింది కదా. ఇప్పుడు స్వీట్కి తగ్గట్టు అయితే నేను బెల్లం వేస్తున్నాను. ముప్పావు కప్పు దాకా బెల్లం అయితే వేస్తున్నాను. పావు కప్పు దాకా పంచదార వేస్తున్నాను. ఇలాగా రెండు వేసుకుంటే స్వీట్ బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా బెల్లం అనేది కరిగించుకోవాలి.
ఇలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. నేను నెయ్యి కూడా వేస్తున్నాను. ఈ బీట్రూట్ హల్వాకి నేనైతే దగ్గర దగ్గరగా నాలుగు స్పూన్ల దాకా అయితే నెయ్యి వేస్తున్నాను. ఇలా కలుపుకుంటా నెయ్యి వేసుకుంటా ఉన్నామంటే మనకి కడాయికి పట్టకుండా ఉంటుంది ఈ హల్వా అనేది. ఇప్పుడు పంచదార కూడా వేసుకున్నాం. పావు కప్పు దాకా పంచదార, ముప్పావు కప్పు దాకా బెల్లం, ఒక కప్పు దాకా మైదా వేసుకున్నాము. బీట్రూట్ జ్యూస్ అయితే మూడు కప్పుల దాకా బీట్రూట్ జ్యూస్ అయితే వేసుకోవాలి. ఇలాగ కలుపుకుంటూ ఉండాలండి, కాస్త టైం పడుతుంది. చూసారు కదా, ఇప్పుడు కడాయికి కాస్త అతుక్కోకుండా ఉంది కదా, అంతేనండి బీట్రూట్ హల్వా అయితే రెడీ అయిపోయినట్టే కదా. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసుకున్నాము. గ్యాస్ ఆఫ్ చేసుకొని వేడి ఆరనివ్వాలి. బాగా వేడి ఆరిన తర్వాత ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని ఇందులోకి నెయ్యి రాసుకోవాలి. ఇలా ఉండే బాక్స్ అయితే తీసుకున్న తర్వాత దీనికి నెయ్యి రాసుకొని కాస్త నువ్వులు చల్లుకోవాలి. ఇలాగ నువ్వులు చల్లుకున్న తర్వాత హల్వా అనేది కాస్త వేడి ఆరిన తర్వాత ఇందులోకి వేసుకోవాలి. చూసారు కదా, ఎంత సింపుల్గా బీట్రూట్ హల్వా నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి, అంత బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు దీనిపైన నెయ్యి ఒక స్పూన్ వేసుకుందాము. ఇలా ఈక్వల్గా చేసుకోవాలి. ఇలా ఈక్వల్గా చేసుకున్న తర్వాత నేనైతే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. దీనిపైన కూడా నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకుంటే బాగుంటాయి. నువ్వులు వేసుకొని ఒక మూడు గంటల దాకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. చల్లచల్లగా తింటుంటే హల్వా కూడా చాలా బాగుంటుంది. ఇదిగోనండి, తర్వాత ఫ్రిడ్జ్లో తీసిన తర్వాత మీకైతే చూపిస్తున్నాను చూపిస్తున్నాను కదా. ఇప్పుడు సైడ్లు కాస్త ఇట్లాగా చాకుతో కట్ చేసుకుని బాక్స్ అనేది తిప్పి వేసుకుంటే మనకి బీట్రూట్ హల్వా అయితే రెడీ అయిపోయినట్టే. చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఎంతో ఈజీగా బీట్రూట్ హల్వా అయితే చేసుకోవచ్చు. ఇది నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. అంతేనండి, చూసారు కదా. మీకు నచ్చితే లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎలాగ కుదిరిందో కూడా కామెంట్ చేయండి. మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.